ఇందిరమ్మ ఇల్లు నత్తనడకకు నకళ్ళు, పురోగతిలో ఉన్నవి యాభై మూడు శాతమే, లక్ష్యానికి దూరంగా పలు జిల్లాలు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రక్రియ సగానికి పైగా జిల్లాలో నత్తనడకన సాగుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మంజూరు ఇళ్లలో యాభై మూడు శాతం మాత్రమే పురోగతిలో ఉన్నాయి. రెండో విడతలో భాగంగా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి మళ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇళ్లు మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాబోయే ఏడాదికి వచ్చే వాటిపై సైతం హౌసింగ్ కార్పొరేషన్ కసరత్తు చేస్తుంది. ఇదే సమయంలో ఈ ఏడాది పూర్తి కావాల్సిన ఇళ్ల నిర్మాణం అనుకున్నంత వేగంగా జరగట్లేదు. గ్రేటర్ హైదరాబాద్ని మినహాయించి ప్రభుత్వం రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఇళ్లను కేటాయించగా అధికారులు ఇప్పటికే మూడు లక్షల నలభై తొమ్మిది వేలు ఇల్లు మంజూరు చేశారు. రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఇల్లు గ్రౌండింగ్ పూర్తయింది. పునాది దశలో డెబ్బై ఆరు వేలు ఇల్లు, గోడల దశలో నలభై ఒక్క ఇల్లు, స్లాబ్ దశలో డెబ్బై ఎనిమిది వేలు ఇల్లు, చివరి దశలో రెండు వేల ఎనిమిది వందల ఇల్లు అయితే ఉన్నాయి. మంజూరైన వాటిలో ఒక లక్ష తొంభై ఎనిమిది వేల ఇల్లు పనులు మాత్రమే కొనసాగుతున్నాయి. మరో లక్ష యాభై వేల ఇల్లు నిర్మాణంలో ఎలాంటి పురోగతి లేదు. మేడ్చల్, మల్కాజిగిరి, సూర్యాపేట, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి జిల్లాల నిర్మాణ పనులు వెనుకంజలో ఉన్నాయి. జనగామ, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, ములుగు జిల్లాలు పనులు పురోగతిలో మొదటి స్థానంలో ఉన్నాయి. సంగారెడ్డి, వరంగల్, వికారాబాద్, నాగర్ కర్నూలు, హనుమకొండ, కామారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, జోగులాంబ గద్వాల, నిర్మా నిజామాబాద్ జిల్లాలో పనులు యాభై శాతం కూడా దాటలేదు. ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ కార్పొరేషన్ నుంచి లబ్ధిదారులకు ఇప్పటి వరకు నాలుగు వేల కోట్లు విడుదల చేసినట్లు తెలుస్తుంది. గోడల స్థాయిలో వెయ్యి వెయ్యి కోట్లు, శాఖకు వెయ్యి కోట్లు లబ్ధిదారుల ఖాతాలో జమ చేశారు. నిధులు విడుదల చేస్తున్నప్పటికీ చాలామంది ఇల్లు నిర్మించుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. వాగులు, నదుల్లో నీరు ఉండటంతో ప్రస్తుతం ఇసుక కొరత ఏర్పడింది. ప్రైవేటుగా కొనుగోలు చేయాలంటే వేల రూపాయలు అధికంగా చెల్లించాల్సి వస్తుంది. సిమెంటు, ఉక్కు, ఇటుక ధరలు పెరుద పేదలకు అందడం అయితే లేదనమాట. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ సామగ్రి కోసం ప్రభుత్వం ధరల నియంత్రణ కమిటీని ఏర్పాటు చేస్తామని ప్రకటించిన ఆ ఉత్తర్వులు కాగితాలకే పరిమితమయ్యాయి. కొన్ని చోట్ల బిల్లుల చెల్లింపులో పలు సమస్యలు తలెత్తున్నాయి. పేదలకు మహిళా సంఘాల ద్వారా రుణం ఇప్పిస్తామని ప్రకటించిన అది క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదు. దీంతో పలు చోట్ల ఇళ్ల నిర్మాణం పుంజుకోవటం లేదు. ఇవన్నీ ఇప్పిస్తే ఇల్లు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.